ఒక ఓల్డ్ జెన్ సేయింగ్ ఉంది. ఆ జెన్ సేయింగ్ ఏంటంటే, అది ఒకప్పుడు నా గదిలో రాసుకుని పెట్టుకుని అట్లా ఉండేది చిన్న పేపర్ మీద. అందులో ఒక సత్యం, a perfect traveller is always ready and bags packed and knows perfectly well he is not going anywhere.
హ్మ్.
అంటే ఒక నిజమైన ప్రయాణికుడు ఎప్పుడూ అలర్ట్గా ఉంటాడు, తన బ్యాగ్ సర్దుకొనే ఉంటాడు, కానీ తనకు తెలుసు తను ఎక్కడికి పోవడం లేదు.
హ్మ్. హ్మ్.
అది నిజమైన ప్రయాణం. అట్లా ఏదో సందర్భం వస్తే ఎవరైనా అడిగితే అప్పటికప్పుడు తెలుసుకుందామని ప్రిపేర్ అయ్యావనుకో, భంగపాటు తప్పదు.
ముందే రెడీగా ఉండాలి.
నువ్వు ఎప్పుడు తెలుసుకుంటూ ఉండు, నీ తెలివిని నువ్వు తెలుసుకున్న దాన్ని ఎప్పుడు ఎవరి దగ్గర ప్రదర్శించకు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకవేళ అవసరమైనప్పుడు అమ్ముల పొది అంటాం కదా, దాన్ని అట్లా ఇచ్చేసేయి.
హ్మ్. హ్మ్.
ఏ బాణం కావలిస్తే, ఇప్పుడు ఎదురుగా కుక్క వస్తే ఒక బాణము, పిల్లి వస్తే ఒక బాణము, అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తాను యుద్ధం పరంగా.
హ్మ్.
మనిషి వస్తే ఒక ఒక బీస్ట్ వచ్చింది అనుకో, పారిపో, అది లేదు ఇక్కడ. సో నువ్వు ముందే ప్రిపేర్ అయిపోకు, నేను పోతే పిల్లే వస్తుందని.
హ్మ్.
ఆ ప్రిపరేషన్కి అగేనెస్ట్గా జరిగితే నేను తప్పకుండా గాయపడటం జరుగుతుంది.
హ్మ్.
ఇంతకుముందు ఒక విషయం చెప్పినట్టు నాకు తెలిసిన ఒక పొలిటీషియన్ మిత్రుడు ఒక పొలిటీషియన్ అవ్వాలి, ఎమ్మెల్యే అవ్వాలని అతను కలగన్నాడు.
హ్మ్.
సో దాని గురించి అతను తన వంతు ప్రయత్నాలు చేస్తున్నాడు. అంటే ఒక పొలిటీషియన్ ఏం చేస్తాడు, పబ్లిక్ లైఫ్లో ఉంటాడు, ఆ తర్వాత ప్రజలకి ఎవరైనా చనిపోతే బియ్యం సరఫరా చేయడం, అవన్నీ వీడియోలు తీసి పెట్టుకోవడం, ఫోటోలు తీయడం, మీడియాలో అప్పుడప్పుడు రావడం, ఏదైనా కార్యక్రమం ఉంటే ధర్నా చేయడం, నినాదాలు చేయడం, మైక్ దొరికితే స్పీచ్ చేయడం, తర్వాత ఎవరన్నా లీడర్స్ కలిసినప్పుడు వాళ్ళతో ఫోటోలు దిగడం, ఇవన్నీ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు డబ్బు కూడా ఎర్న్ చేసి పెట్టుకుంటున్నాడు.
హ్మ్.
ఎంతైనా ఎమ్మెల్యే ఎంపీ కావాలంటే you need crores of rupees, అంత లేదు, బట్ అది కొంత నా దగ్గర ఉంది, మిగతాది నా వర్క్, ఎవడు చేయని వర్క్ నేను చేస్తున్నా కాబట్టి ట్రై ట్రై చేయగా అప్పుడు మోదీ ఇంకా రాలే.
హ్మ్. హ్మ్.
లాస్ట్ టూ థౌజండ్ థర్టీన్ ఆ ప్రాంతంలో రాహుల్ గాంధీ నుంచి పిలుపు వచ్చింది.
హ్మ్.
ట్రై చేస్తే అప్పుడు నాతో అన్నమాట ఏంది, నేను ఇప్పటివరకు ఏమేం కార్యక్రమాలు చేశానో అవన్నీ ప్రిపేర్ అయ్యి రాహుల్ గాంధీని కలిసిన తర్వాత నేను అద్భుతంగా చెబుతా, అసలు ఆయన సర్ప్రైజ్ అయిపోతాడు, ఆ తర్వాత నాకు అవకాశం ఇస్తాడు, ఒక టికెట్ ఇస్తాడు, ఇట్లాంటిదో చెప్పాడు.
హ్మ్.
నేను అన్నా, అట్లా ప్రిపేర్ అయిపోయావు అనుకో, నువ్వు ప్రిపరేషన్ చేసుకున్నది అక్కడ జరగకపోతే అట్లా ఉండదు, నీకు తెలియదు అన్నాడు. సరే నాకు తెలియదు వదిలే. తర్వాత సరే నేను కొంత కోఆపరేట్ చేసిన, ప్రింట్స్ తీయడము, డిజైన్ చేయడము, ఒక ఫోల్డర్ ఎన్ని అన్నదానాలు చేశాడు, ఎన్ని ధర్నాలు చేశాడు, ఎన్నిసార్లు జెండా ఎత్తాడు, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళాడు, ఇట్లాంటివన్నీ.
హ్మ్. హ్మ్.
ఆల్ the best చెప్తే ఢిల్లీకి వెళ్ళాడు.
హ్మ్.
తర్వాత వచ్చాడు. నిరాశలో ఉంటే ఏమైందని అడిగా.
హ్మ్.
దానికి అతను చెప్పిన సమాధానం ఏంటంటే, డోర్ తీశాడంట. అప్పటికే టూ త్రీ అవర్స్ వెయిట్ చేయించారు.
హ్మ్.
అతను బిజీ పర్సన్ ఆబ్వియస్లీ. డోర్ తీయగానే ఇతను అనుకొని అప్పటి వరకే పది పదిహేను రోజుల నుంచి ప్రిపరేషన్ నడుస్తుంది.
హ్మ్.
పోగానే good morning Rahulji, thank you so much అని ఏదో చెప్పి అక్కడి నుంచి ఇప్పటివరకు నేను ఏం కార్యక్రమాలు చేశానని చెప్పాలనుకుని అటు ప్రిపేర్ అయ్యి డోర్ తీయగానే జస్ట్ అన్నాడంట తను, టైం లేదు, ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఉంది, ఇప్పటి వరకు నువ్వేం చేసావు ఆ ఫోటోలు కానీ వీడియోలు కానీ నాకేం చూపించకు, భవిష్యత్తులో ఏం చేస్తావు పార్టీ కోసం చెప్పు అంటే చెప్పలేకపోయాడంట. ఉంది ఇలాంటి వాళ్ళు నాకు పనికిరాని పంపించేసినట్టు. ఘోరంగా డిసప్పాయింట్ అయిపోయింది. అందుకే మనం ఏం చేయాలి, ఏ వ్యక్తిని కలిసినా ప్రిపేర్ అయిపోకూడదు, న్యూట్రల్గా పో. ఎగ్జాంపుల్, ఒక ఇంటికి భోజనానికి పిలిస్తే న్యూట్రల్గా పో. నేను పోగానే నీళ్ళు ఇస్తారు, ఆ తర్వాత కాఫీ ఇస్తారు, ఆ తర్వాత రండి సార్ అని చెప్తారు, ఎందుకంటే వాళ్ళ కోసం నేను ఎందో చేశాను. నువ్వు పోయినప్పుడు అది లేదనుకో, ఘోరంగా డిసప్పాయింట్మెంట్, ఒక కోపం వచ్చేస్తుంది. అందుకని ప్రిపేర్ అయిపో. అరటిపండు ఇస్తే అరటిపండు తిను, భోజనం పెడితే భోజనం తిను. ఈరోజు భోజనం లేదంటే నో ప్రాబ్లం అను, లేదా నేనే కిచెన్ చూపించండి సార్ వంట చేసుకుందంటే ఏముందని, బీ రెడీ. అందుకే ప్రిపేర్డ్నెస్ అనేది ఒక ఎక్స్టెంట్ వరకు పనిచేస్తుంది ఒకవేళ నువ్వు అనుకున్నట్టు జరిగితే. బట్ రెడీనెస్ అనేది ఆల్వేస్ వర్క్స్. సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా ప్రిపేర్ అయ్యి ఎంటర్ అయ్యే ముందు ప్రిపేర్డ్నెస్ని తీసి పక్కకి వెళ్ ఇంటర్వ్యూకి వెళ్తారు. వాళ్ళకి మాక్ ఇంటర్వ్యూస్లో అదే నేర్పిస్తారు, బీ రెడీ. ఎక్కడి నుంచన్నా బాణం రావచ్చు. ఆరు మంది అడుగుతారు, నువ్వు ఎన్ని ప్రశ్నలు ఊహించుకొని పోతావు, వాడు ఏమడుగుతాడో తెలియదు. నేను ఒక ఐఏఎస్ టాపరు ఇంటర్వ్యూ చదివాను నేను, I think four five years ago. I mean she's excellent topper వచ్చింది. ఇప్పుడు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే ఐఏఎస్, ఇప్పుడు ఐఏఎస్ ఐఏ ఉంది ఎక్కడో బీహార్లో ఎక్కడో పనిచేస్తున్నట్టు. వెళ్ళగానే వాళ్ళు అడిగారు, ఇటు న్యూట్రల్ ఉన్నారు కదా, good morning sir, hi, how are you, breakfast అయిపోయిందా సార్ కూర్చున్నాడు. వాళ్ళు ఏం అడగలే, విధంగా ఏం చెప్పాలని కూడా లేదు. సందర్భం అడిగితే చెప్తాడు. What you like the most అని అడిగాడు. I just love to sleep sir అన్నాడు. అసలు ఇది ఐఏఎస్ సంబంధం ప్రశ్న ప్రశ్న కానీ నాకు చదవడం ఇష్టం, దేశం ఏం చెప్పలేదు. నీకు ఏది అత్యంత ఇష్టమో చెప్పంటే నాకు పడుకోవడం ఇష్టం సార్ అంటే దానికి టైం ఉంటుందంటే నాకు ఇట్లా మూల దొరికితే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటా sir, I just sleep. Could you sleep now అన్నాడు. షూర్ సార్ అని మూలకు పడుకున్నాడు పోయి ఒక పావు గంట సేపు. లేదానే your selected అని చెప్పాడు. ఇదొకటి. మా ఫ్రెండ్ రీసెంట్గా జూనియర్ అంటే డిగ్రీ కాలేజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా సెలెక్ట్ అయింది. ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు నాకు వచ్చి అడిగింది how to go.
హ్మ్.
నేను చెప్పాను, ఇదే చెప్పాను, మొత్తం ప్రిపేర్ అయినావు, ఇప్పుడు దాన్ని వదిలి ఒక గంట సేపు రెండు గంటలు ఎంజాయ్ చేయి, రెడీగా పో, అలర్ట్గా ఉండు, విజిలెంట్గా ఉండు, ఏమని అడగొచ్చు. రెండోది, అక్కడ నీ సబ్జెక్ట్ చూడడానికి పిలవడం లేదు, సబ్జెక్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఎగ్జామ్ రాసేసినావు, ఇప్పుడు నిన్ను చూడడానికి వాళ్ళు పిలిచారు, ఇది మర్చిపో.
ఆ తర్వాత ఇంటర్వ్యూ పోగానే గుడ్ మార్నింగ్ సార్ అంతా ఓకే, రూమ్ చాలా బాగుంది సార్. అక్కడ పెయింటింగ్ ఉందట రూమ్లో. ఈ పెయింటింగ్ అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్.
ఆ పెయింటింగ్ ఎవరు వేశారో తెలుసా అంటే ఆర్టిస్ట్ తెలియదు sir, but I just like the painting, అన్నీ తెలుసుకోవాలని లేదు కదా.
హ్మ్.
ఓ మీరు ఏం చేస్తారు క్యాజువల్గా అంటే how do you make yourself happy అంటే మస్తు పాటలు పాడుకుంటాను. ఏదైనా పాట పాడతారంటే తప్పకుండా why not అని ఈ పాట కలడం బోధి కల అని అది ఒక పోతున్న ఎవరో భాగవతంలో రాసిన పద్యం పాడింది. అది ఇది కలడందురు దీనుల ఎడా కలడందురు పరమయోగి గణముల పాలం కలడందురన్ని దిశల కలడు కలండనెడివాడు కలడో. నాకు పాటలు అంటే చాలా ఇష్టం సార్ అన్నారు. వాళ్ళు ఇంటర్వ్యూ పక్కన పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పాట అడిగి పాడిపించుకున్నారంట. అది సార్ ఒక ఐదు నిమిషాలు సైలెన్స్ ఉన్న తర్వాత సార్ ఇంకా what next అంటే you are selected అమ్మా, ఇంకో పాట పాడు ఏముంది అందులో అన్న. వాళ్ళు ఒకటే ప్రామిస్ చేసుకున్నారంట, ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చావు, పిల్లలకి అప్పుడప్పుడు పాటలు వినిపించు, అట్లాగే నీ పాఠాన్ని కూడా అంత అద్భుతంగా చెప్పు, నువ్వు అట్లా సేవ చేసావు, we like you so much. She doing the same thing. నా వీడియోలు నేను చూపిస్తాను, చక్కగా క్లాస్లో పాటలు పాడుతుంది, పాఠాన్ని పాటగా చెప్తుంది, ఎందుకంటే ఆమె సబ్జెక్ట్ తెలుగు కనుక అది కుదిరింది.
హ్మ్.
సో నీవు ప్రిపేర్ అయిపోయిన ప్రతిసారి భంగపాటు తప్పదు. ఇప్పుడు నేనున్న ఎప్పుడు ప్రిపేర్ అయిపోను ఎక్కడికి, ఆ సందర్భం చెప్తుంది what to do. Prepare అయ్యావు అనుకో, నువ్వు అసలు అనుకున్నది జరగకపోతే అది ఓల్డ్ కథ ఉంటుంది కదా,
అప్పటికప్పుడు దాన్ని ఆహ్, సిట్యుయేషన్ బట్టి రెస్పాండ్ అవ్వడం కూడా తెలియాలి కదా!
బీ ఆనెస్ట్, తెలియదని చెప్పు, స్పష్టత అవసరం, తెలిస్తేనే స్పష్టంగా ఉన్నట్టు కాదు, నాకు ఈ విషయం తెలియదండి అని చెప్పు.
కానీ మనసు ఊరుకోదు కదన్నా.
దాని గురించే మనం మాట్లాడుతున్నాం.
హ్మ్.
ఏ మనిషి దగ్గరికి పోయినా don't get prepared. ఒక ఓపెన్ మైండ్ అంటే చూసినావా, ప్రిపేర్ అయితే ఓపెన్ మైండ్ ఎట్లుంటుంది, అప్పుడు అది క్లోజ్ అయిపోయి ఆ ఒక్కటి పట్టుకొని ఉంటుంది. మనకు తెలిసిన ఓల్డ్ కథ ఉందే ఉంది, ఎగ్జామ్లో ఏమొస్తుందంటే సార్ చెప్పాడు. ఆ సార్ ఎందుకు చెప్పాడు, వీడు స్కూల్తో పాటు ఇంటికి కూడా వెళ్తున్నాడు ట్యూషన్కి, అందుకని వాడికి చెప్పాడు ఎగ్జామ్లో ఆవు గురించి వస్తుంది, ఆవు గురించి తెలుసుకో. వాడు ఆవు గురించి బట్టి పట్టాడు బట్టి పట్టాడు బట్టి పట్టాడు, ఎవడు అడిగినా ఆవు గురించి గొప్ప చెప్పగలడు. వాడు హోప్తో పోతే విమానం గురించి అడిగాడు. అప్పుడు వాడు ఏం రాశాడు, విమానము ప్రయాణికుల్ని ఎక్కించుకుంటుంది చూశాడు, అది గాల్లో ఎగురుతుంది. అయితే ఒక్కోసారి కొన్ని కారణాల వల్ల విమానం కూలిపోయి ఏదైనా మైదానంలో పడుతుంది. ఆ మైదానంలో ఆవులు తిరుగుతాయి. ఆవు ఏం చేస్తా మళ్ళీ ఆవు దగ్గరకు వచ్చాడు.
మళ్ళీ ఆవు.
ఇప్పుడు నీకు అది ఒక్కటే తెలిసినప్పుడు నువ్వు ఈదర్ వేరేది అడిగితే అది తెలియదన్న చెప్పాలి, లేకపోతే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడిప్పుడే పాట నేర్చుకుంటున్న వాళ్ళు సంగీతంలో ఇది జరుగుతుంది.
ఆబ్వియస్గా అడిగేవాడు ఏదైనా అడగొచ్చు. వీడికి వచ్చింది మూడే పాటలు, అడిగేవాడు ఏదైనా అడగొచ్చు. కడలల్లే ఆ పాట వాయించంటే ఆ పాట కంటే ఇంకొక పాట చాలా బాగుంటుంది సార్ అని వాయిస్తారు. చాలా బాగుంది సరే ఇంకో పాట, రెండో పాట వాడి అమ్మడ పొదిలో ఉన్నది రెండు, అది కూడా అది ఆ పాట అది నిజానికి అంత రసవత్తరంగా ఉండదు. ఈ మధ్య వచ్చిన ఈ పాటల్లో ఇది చాలా బాగుంటుంది. నేను రెండో పాట అయిపోయింది. మూడో పాట అయిపోయేలోపు వీడు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. వెళ్ళిపోలే వాడు పట్టుకున్నాడు అనుకో, మూడో పాట అయిన తర్వాత ఖచ్చితంగా బాత్రూమ్ వస్తుంది. ఇది కొంచెం ఎందుకో వేలు నొప్పులేస్తుంది, ఎందుకంటే నీకు రావు, because నువ్వు అంతవరకే ప్రిపేర్ అయ్యావు. అట్లా కాకుండా ఇప్పుడు నేను ఎవరన్నా వస్తే ఒక పాట చెప్పని అడుగుతా, ప్రిపేర్ అయ్యలేను అని తెలుసుకుని ఉన్న వాళ్ళు అన్న నేను చెప్పగానే వాయించానంటారు.
హ్మ్.
అప్పటికి నేను వందల సార్లు వాయించి పెట్టుకున్నదాన్ని.
హ్మ్.
అప్పటికప్పుడు ఏం వాయిస్, కొన్నిసార్లు అప్పటికప్పుడు చెబితే అప్పటికప్పుడే ట్యూన్స్ని అర్థం చేసుకొని స్వరాలు పట్టుకొని ఇప్పుడిప్పుడు వచ్చింది. అందుకని ఇప్పుడు ఒకవేళ లాల్గుడి జయరామన్ లాంటి వాడు లేకపోతే మా sir you ask any song అట్లా విని అట్లా వాయించేస్తాడు. వాడికి ప్రిపేర్డ్నెస్ ఎందుకు?
హ్మ్.
సో జీవితాన్ని సమగ్ర దర్శనం చేయాలి.
హ్మ్.
నీ జీవితానికి ఏ ఏ సందర్భ విషయాలు అవసరం ఉన్నాయో అన్నిటి గురించి తెలిసి పెట్టుకో. ఖాళీ సమయంలో ఏం చేయాలంటారు కదా, ఖాళీ సమయాల్లో ఇది చేయాలి.
హ్మ్.
ఎక్కడి నుంచైనా ప్రశ్న రావచ్చు, అప్పుడు ఏదైనా తెలియదని చెప్పగలిగితే ఏమి తెలుసుకో,
హ్మ్.
నాకు తెలుసు అని చెప్పాలంటే తెలుసుకొని పెట్టు. కానీ ఈ రెండు అహంకారం కోసం మాత్రం చేయొద్దు. తెలియదని చెప్తే ఇజ్జత్ పోతుంది అనుకోకు, తెలిసి చెప్పినా కాబట్టి నా అంత తోపనే అనుకోకు. ఆ రెండు తప్పే, రెండు ఇరికిస్తే ఏదో తెలుసుకుని చెప్పాను అట్లా. అందుకని జెన్లో they they teach you, అది టీచింగ్ కాదు, but they will awaken you. ఈ యాంగిల్లో నిన్ను ఎప్పుడు అలర్ట్గా ఉంచుతారనమాట.
హ్మ్.
ఇప్పుడు ఒకడు సినిమా కథ ఉంటుంది, ఇట్లా ఒక పుస్తకం కూడా వచ్చింది, వాడి కరాటే అంటే ఇష్టము,
హ్మ్.
అట్లాగే ఆధ్యాత్మికత అంటే ఇష్టం, తెలుసుకోవాలని గురువు దగ్గరికి పంపిస్తాడు వాళ్ళ ఫాదర్. అతను మా గురువు గారు లోపల ఉన్నారండి, అతన్ని కలవాలంటే కొంత ట్రైనింగ్ నా దగ్గర తీసుకోవాలి మీరు. ఇతను కూడా ఫేమస్ పర్సనే.
హ్మ్.
నాకు డ్రెస్ ఎప్పుడు ఇస్తారు అంటే ప్రిపేర్ అయిపోయాడు, నేను కరాటే ఎప్పుడు నేర్చుకుంటాను అవన్నీ తర్వాత, ముందు మొక్కలు నాటండి. అలా డాడీకి ప్రామిస్ చేశాడు, ఏదైనా ఆరు నెలలు ఉంటాను.
హ్మ్.
ఫోన్ గిన్ చేశాడు, ఏ what is this daddy, ఏంది ఇది, కరాటే వాళ్ళకి ఏం రానట్టుంది, అక్కడ ఎవరు కరాటే చేయట్లే, అది నేను ఇన్స్టిట్యూట్ అనుకుని ఇట్లా ఎందుకు బ్యానర్స్ ఉంటాయి అందరూ ఆ ఊ అలాంటివి ఏవి లేవు. అరే ఆరు నెలలు ఉంటా అన్నావు, ఉండు, they are the best. నాకు అట్లా అనిపిస్తలేదు, నువ్వు అనిపించడం అనిపించకపోవడం తర్వాత ఉండు. ఉన్నాడు, మొక్కలు వాడు నాటుతున్నాడు, పిల్లలు కొట్టాడు ఒకటి నుంచి.
హ్మ్.
అడ్డం పడ్డాడు, ఆవేశ కోపం వస్తుంది. అప్పుడు వీడు ఏం చెప్పాడు, మొక్కలు నాటకు, ఎక్కడి నుంచన్నా నేను కొడతాను, అలర్ట్గా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. మొక్క నాటుతున్నాడు. పది రోజుల తర్వాత ఇట్లా అన్నాడు, కొట్టడానికి వస్తే మొక్కలు నాటుతున్నాడు, తప్పించుకున్నాడు,
అంటే ఎరుకలో ఉండాలి.
ఎరుకలో ఉన్నాడు. ఫస్ట్ స్టేజ్ అయిపోయింది. సెకండ్ స్టేజ్ నిద్రపోతుంటే పిల్లలు కొట్టాడు.
హ్మ్.
ఇదే నిద్ర కొట్టారంటే ఎప్పుడన్నా కొట్టొచ్చు, నేను నిరంతరం మెలకువలో ఉండు, సంథింగ్ నీ చుట్టుపక్కల సరౌండింగ్స్ పట్ల నీకు ఎరుకు ఉండాలి, అంతకుమించి ఏం లేదు. వాడు నిద్రపోతున్నాడు రోజు ఇట్లా రాగానే ఇట్లా చేయడం పెట్టాడు. మా గురువుగారు పిలుస్తున్నారు అని చెప్పి. గురుగారు పోయిన తర్వాత ఇప్పుడు ఏమైనా సందేహాలు ఉన్నాయా కరాటేలో అంటే, కరాటే నాకు వచ్చు అంటే యాజ్ ఎ కోర్ నిరంతరం ఎరుకనే కరాటే. ఎవడు ఏ షాట్ కొడతాడో తెలియదు, ఏ షాట్ అయినా బ్లాక్ చేస్తాను నేను. ఇప్పుడు నాకు జస్ట్ బేసిక్ కరాటే నేర్పియండి, అది నేర్పిస్తాను, అదే నేర్పిస్తాను నేను. ఒక రోజులో కోర్స్ అయిపోయింది. ఇట్లను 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 ఇట్లను
Preparation six months.
Six months. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే గుడ్డిగా సాధన చేయొద్దు, మూలంలో సాధన చేయాలి, మూలం చిక్కించుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్తా, నువ్వు బెంజ్ కార్ నేర్చుకోవాలనుకుంటే బెంజ్ కార్ నేర్చుకోక్కర్లే, మారుతి నేర్చుకో చాలు, ఏదో ఒక కారు నేర్చుకో, అవే నియమాలు అన్నిటికీ వర్తిస్తాయి. అట్లా నీ జీవితానికి మూలమైంది నిరంతరము సరౌండింగ్స్ పట్ల కానీ, మనుషుల పట్ల కానీ, నీ పని పట్ల కానీ, నీ వస్తువుల పట్ల ఎరుక కలిగి ఉండు. చూస్తే ఏమి చూడనట్టే ఉన్నావు, but keep observing everybody, don't judge. అది మన పని అది కాదు, బట్ బివేర్. ఎవరు ఎప్పుడైనా ఎలాగైనా ప్రవర్తించవచ్చు. ఇప్పుడు చిన్న ప్రశ్న అడుగుతా, బైక్ స్టార్ట్ చేస్తే బయలుదేరుతాం కదా, ఎవరు స్టార్ట్ కాకపోతే ఇప్పుడే దానికి జవాబు తెలుసుకొని ఉండు. ఒకవేళ తెలుసుకొని లేవనుకో అక్కడ ఆగిపోతుంది, అక్కడ నీకు చింత పట్టుకుంటుంది. రోజు స్టార్ట్ అయితే ఇవాళ స్టార్ట్ కాలేదు, కొట్టావు స్టార్ట్ అవ్వలేదు, అక్కడ పెట్టమ్మ బైక్ వెళ్ళిపోయావు అంతే. ఇదేంది రెడీనెస్. సందర్భాన్ని బట్టి నువ్వు నదిలాగా మారిపోయినావు, స్టోన్ లాగా కాదు.
హ్మ్.
అందుకని మనం ఖాళీగా ఉన్న సమయంలో ఏం చేయాలంటే ఏ ఏ విషయాలు నీకు రెలవెంటో ఆ అన్ని విషయాలు నిరంతరం తెలుసుకుంటూ పాలిష్ చేసుకుంటూ ఉండు. ఎవరికో ప్రదర్శించడానికి కాదు. Be prepared all the time. ఒంటరిగా ఉంటే ప్రిపేర్ అవుతుండు, ప్రిపేర్ అవుతుండు, తెలుసుకుంటూ ఉండు. కానీ సందర్భంలోకి వెళ్ళే ముందు ఆ ప్రిపేర్డ్నెస్ అంతా వదిలేయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరెవరైతే ఐఏఎస్లో సక్సెస్ అయ్యారో ఎగ్జామ్కి రెండు రోజుల ముందు వాళ్ళు ఇట్లా సినిమా చూశారు, they enjoyed their life. ఒక ఓపెన్ మైండ్తో ఫియర్ లేకుండా అట్లా వెళ్ళి కూర్చున్నారు. అది వచ్చినా రాకున్నా కొంచెం ఫరక్నే పడతా అనుకున్న వాళ్ళందరికీ వచ్చింది. ఇది లేకపోతే నేను బతకలే అంటే రాలేదు.
అంతే.
వీసా కూడా అంతే, నువ్వు క్యాజువల్ ఉంటే ఇస్తారు.
హ్మ్.
నీలో ఏమైనా ఉందా పట్టుకుంటారు. ఏ అమెరికాకి జస్ట్ ఊరికే రెండు రోజులకి వెళ్తుంది సార్, ఆడేవాడు ఉంటాడు, మా ఇల్లు మా అక్కడ పొలం ఉంది అని పో వీసా ఇచ్చేస్తాను. అమెరికా అంటే నాకు చాలా ఇష్టం, అది లేకపోతే అన్నావు అనుకో, నువ్వు అక్కడ పెట్టి కానేదో అనిపోతున్నావా, no not allowed, visa will not be granted. ఇప్పుడు ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది. జస్ట్ ప్రిపేర్డ్గా ఉండడం అనేది ఇంటి వరకే. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఒకసారి బయటకు వచ్చావా రెడీగా ఉండు, ఎక్కడి నుంచన్నా ఏదన్నా రావచ్చు, ప్రిపేర్ అయితే భంగపడతావు. అది నేను చెప్పాలనుకో. మనం నెక్స్ట్ అనుకున్న డిస్కషన్కి ఇదే ఆధారం. మ్యారేజ్ చేసుకున్నప్పుడు ప్రిపేర్ అయిపోకు, రెడీగా పో. వ్యక్తి ఎవరో దాన్ని బట్టి స్పందించు, అంతే తప్ప నేను ఇట్లా స్పందిస్తా వాళ్ళు అట్లా స్పందిస్తారని ఒక నీకు డయాగ్రామ్ వేసుకుని పోతే వర్కౌట్ కాదు, ఎప్పటికీ కాదు. అట్లా జరగదు, అలా జరిగిన దాఖలాలు లేవు. ఇది నేను పాటిస్తాను. అన్నీ తెలుసుకొని ఇప్పుడు దానికి ఒక ఇంటికి వెళ్ళాను అనుకో, అక్కడ మాట్లాడే సందర్భం ఎవరిది లేదనుకో, నేను ఎవరితో ఏం మాట్లాడను. నా ఉద్దేశం తెలుసుకున్నది ఎవరికో చెప్పాలని కాదు, సందర్భం వస్తే ఉపయోగపడుతుంది అంతవరకే. ఇంట్లో స్క్రూ డ్రైవర్ తెచ్చిపెట్టుకో, బీ ప్రిపేర్డ్. అంత మాత్రం చేత దాన్నే పట్టుకొని పోకు. తీరా పోయిన స్క్రూ డ్రైవర్తో పని కాకపోతే రాయి తెచ్చి కొట్టు, అంతేగాని ఇతనే చేయాలని అనుకోకు. అందుకే సొల్యూషన్స్ కనుక్కునే వాళ్ళు కొన్నిసార్లు ఫార్ములాను కూడా పక్కన పెడతారు.
హ్మ్.
కొన్నిసార్లు చిన్న చిన్న ఒక కథ విన్నా, అది కథనే, అది చెప్పుకొని ముగిద్దాం. ఒక పెద్ద సైంటిస్టు ఒక రాకెట్ తయారు చేశారు చేసిన దాంట్లో అతను ఉన్న అతను లేడు, వేరే విదేశస్తులు రాకెట్ లాంచింగ్ చేస్తున్నారు. ఇతను పిలిచారు గెస్ట్గా.
హ్మ్.
పోయిన తర్వాత రాకెట్ నిలబడ్డది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. Ten nine eight two one zero, rocket పైకి లేవాలి. పర్షన్ పర్షన్ అయిపోయారు. ఇతను ప్రశాంతంగా కూర్చొని చూస్తున్నాడు. ఇది కథ మాత్రమే, ఇది ప్రశాంతంగా చూస్తున్నాడు. అందరూ ఎక్కారు, చూశారు, అట్లా చేశారు, ఇట్లా చేశారు, అట్లా చేశారు, ఇట్లా అంటే టెక్నికల్గా ఒక సైంటిస్ట్ ఏం చేయాలి అంతా చేశారు.
హ్మ్.
మళ్ళీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, లేవలే. మళ్ళీ మూడోసారి ఫైనల్ చెకింగ్ చేశారు, లేవలే. ఇజ్జత్ పోతుంది అమెరికా ముందు.
హ్మ్.
అప్పుడు ఎవరో చూశారు, సార్ మీరు మీరు పెద్ద సైంటిస్ట్, మీరు ఏం చేస్తారంటే మీరంతా ప్రయత్నం చేస్తే ఎగిరితే ఓకే, అట్లా ఎగరకపోతే నాకు ఒక అవకాశం ఏంటి అని అంట. ఎగరలేదు, మీరు తీసుకోండి అవకాశం అంటే మైక్ తీసుకొని చెప్పారంట, రాకెట్ ఇట్లా ఉంచండి అని అంట, ఇటు ఇట్లా ఊపండి అన్నంట, స్ట్రైట్ చేయండి అన్నంట.
హ్మ్.
కౌంట్ డౌన్ స్టార్ట్ లేచి వెళ్ళిపోయింది. ఏంటంటే నా స్కూటర్ అట్లా చేస్తా స్టార్ట్ కాకపోతే అన్నాడు. కొన్నిసార్లు నేను సైంటిస్ట్నే, కానీ ఏదన్నా జరగవచ్చు ఒక్కొక్కసారి. కొన్నిసార్లు బలప్రయోగం చేయండి, ఊపితే పోతుంది. నువ్వు ఇట్లనే అని ప్రిపేర్ అయినావు అనుకో ఎప్పటికీ. అందుకే పిల్లలను పెంచేవాళ్ళు ప్రిపేర్ అయి ఉండకూడదు. పిల్లలకు తగ్గట్టు నువ్వు మారు, నీకు తగ్గట్టు వాళ్ళు మారుతారు, మెల్లమెల్లగా ట్యూన్ అయిపోతుంది.
అంతెందుకు లాస్ట్ మాట, నేను పెయింటింగ్ చేస్తున్నా మలక్పేటలో, కాఫీ చేసి ఇచ్చావు ఫ్రెండ్కి, కిషన్ జీ కూడా ఉన్నాడు. అట్లా మాట్లాడుతుంటే కాఫీ వాళ్ళకి పెయింటింగ్ మీద పడ్డది.
హ్మ్.
ఇప్పుడు ఆ ఫ్రెండ్ చాలా షాక్ తిన్నాడు. నేనేం చేసిన, ఇంకొంచెం కాఫీ తీసుకొచ్చి ఇంకో దిక్కు పోసిన, అది కలర్లో కలర్ అయిపోయింది, దాన్ని బ్యాలెన్స్ చేసిన అయిపోయింది.
హ్మ్.
ఈ పెయింటింగ్ నాకు కావాలని తీసుకుపోయింది. అంటే అతను ఆశ్చర్యపోయింది ఏంది, నేను చెప్పింది కాఫీ కూడా కలరే కదా స్వామి, ఏముంది అందులో,
యాక్సెప్ట్ చేసి.
ఇట్లనే ఉండాలని ఏమీ లేదు. పెయింటింగ్ ఓవరాల్గా బాగుండాలి పెయింటింగ్. ఇప్పుడు నడుచుకుంటూ పోతుంది, ఇట్లా చిరిగి ఇట్లా చినిగింది, ఇటు పక్క కూడా చింపు, డిజైన్ అవుతుంది. డిజైన్ అంటే ఏంది, సమానంగా చింపడం అంతే. ఇప్పుడు మీ షర్ట్ మీద గీతలు ఉన్నాయి, సమానంగా డివైడ్ అయిన గీతలు. ప్యాంట్ అంటే ఏంది, ఆ గొట్టం ఈ గొట్టం ఈక్వల్గా ఉండడు. అనుకోకుండా ఇక్కడ వరకు చిరిగింది, ఇది కూడా చింపు. Be ready, end of the story. అందుకే రెడీగా ఉండడం ఇంపార్టెంట్.
హ్మ్.
ప్రిపేర్ అయ్యి ఏకాంతంగా ప్రిపేర్గా బయటికి వెళ్ళగానే రెడీగా ఉండు. నీ ప్రిపేర్డ్నెస్ అనేది నీ యొక్క మూల వస్తువు, అట్లా పెట్టుకో.
హ్మ్.
దాంట్లోకెళ్ళి ఏది అవసరమైతే అది తీద్దు, లేదంటే తెలియదని చెప్పు, లేదా అప్పటికప్పుడు ఆలోచించి ఏదైనా చేద్దు.
హ్మ్. హ్మ్.
ప్రిపేర్ అవ్వకపోయినా కూడా రెడీగా ఉండాలి.
రెడీగా ఉండు, always be ready. జెన్లో ఇదే చెప్తా, be ready, always ready, ready, ready.
రెడీకి ప్రిపరేషన్ డిఫరెన్స్.
ఇప్పుడు ప్రయాణం చేయాలంటే చెప్పులు వేసుకుని బయలుదేరేవాడు ఒకడు ఉంటాడు.
హ్మ్.
నేను ఇట్లా ఇట్లా ఇట్లయితేనే ప్రయాణం చేస్తాను కూడా ఆగిపోతాడు.
హ్మ్. ఓకే.
పోతూ పోతూ కూడా అవన్నీ సమకూర్చుకోవచ్చు అని తెలుసుకో ముందే. అవి ఉంటే అవి తీసుకొని పో, లేకపోతే కొన్ని తీసుకొని పో, అసలు టైం లేకపోతే వెళ్ళిపో, ఎవరో ఒకరు సమకూరుస్తారు. Be ready.
కానీ ఈ ప్రిపరేషన్‌లో కొన్ని కొన్ని సార్లు వెళ్ళలేకపోతాం. ఇవి ఇది ఉంటేనే వెళ్తాను, ఇది ఉంటేనే వెళ్తాను.
అస్సలు ఒక చిన్న కథ కూడా చెప్తాను నేను. రామకృష్ణ పరమహంస చాలా ఫేమస్ అయిన తర్వాత దక్షిణేశ్వరంలో రోజుకి వందల మంది దర్శనానికి వచ్చేవాళ్ళు. ఆయన ఊరికే గోచి పెట్టుకుని కూర్చునేవాడు. పాటలు గీటలు భజనలు ఆయన ఆశీర్వాదాలు నడుస్తున్నాయి దక్షిణేశ్వరంలో.
హ్మ్.
ఇప్పుడు ఒక యువకుడు వచ్చి రోజు వస్తున్నాడు ఆ టైంలో. మెల్లమెల్లగా దూరం కూర్చున్నవాడు వారం కల్లా రామకృష్ణ పరమహంస క్లోజ్ సర్కిల్లోకి వచ్చేసాడు. అంటే వచ్చి దగ్గర కూర్చున్నాడు.
హ్మ్.
హఠాత్తుగా అడిగాడంట, ఎందుకు వస్తున్నావు రోజు అని అడిగాడంట ఆయన బెంగాలీలో. నాకు మీరంటే ఇష్టం అండి అని అడిగాడు అన్నాడంట. ఇష్టం అంటే అంటే మీరు ఏం చెప్పినా చేస్తానంట. ఇది బట్టలు ఇప్పన్నాడంట. అమ్మా నిన్ను అందరి ముందు ఇప్పనన్నాడు. అబద్ధం చెప్తున్నాను,
హ్మ్. కరెక్ట్.
ఇప్పుడే అన్నావు ఏం చెప్తే చేస్తానని, అంటే మీరు ఇది చెప్తారు అనుకోలేదు అన్నాడు. ప్రిపేర్ అయిపోయాడు నా కొడుకు.
హ్మ్.
పరమహంస ఏదైనా ఏ నువ్వు ఏదైనా చేస్తానంటే బట్టలు ఇప్పన్నాడు అంతే, ఇప్పలేపోయాడు. ఇప్పింటే కథ వేరే ఉండేది. ఆ తర్వాత ఆ పిల్లవాడు కొంచెం ఫీల్ అయ్యి, మీరు ఒక్కరుంటే ఇప్పుతానండి, ఇంతమంది ఉంటే ఇప్పనన్నాడు.
హ్మ్.
అసలు ఆ విషయం అది కాదులే అమ్మ వదిలే.
నువ్వు నేనంటే ఇష్టం అన్నావు, నేను చెప్పింది చేస్తలేవు, అసలు ఎందుకు అదంతా? నువ్వు నీలా ఉండు, నేను నాలా ఉంటా.
ఇష్టం అంటే మరి చెప్పింది చేయాలని.
చేయాలి మరి. నువ్వు అక్కడికి వెళ్ళింది అంత దగ్గరకు వచ్చి కూర్చుంది ఏదో తెలుసుకోవడానికి. గురువుకి శిష్యుడుకున్న సంబంధం డేంజరస్. ఏమైనా చేయమంటాడు. వాళ్ళు చూసేది ఇదే, how pre how ready you are, ఎంత ఈజీ ఉంది నీలో. నేనేం టెస్ట్ కావాలని ఇబ్బంది పెట్టాలని కాదు, ఇటు నువ్వు గుండెలో మీ చేతి వద్దులేనట్టు అంతే మేబీ. అలా ఉండగా ఇంకో సంఘటన జరిగింది. గట్టిగా లేచి అరిచాడంట. ఈ యమునా నది సంవత్సరంలో ఒకసారి పెద్ద అల వస్తుంది, ఆ అల ఇప్పుడు వస్తుంది, నేనైతే పోయి చూస్తున్నా అని పరిగెత్తాడంట. ఆ జనాల మధ్య నుంచి పరిగెత్తే ఉన్న గోచి కూడా ఊసిపోయింది. అటు నెక్కడిగా ఆల్మోస్ట్ పరిగెత్తాడు. ఇప్పుడు జనాలందరూ ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చారు. ఎందుకంటే నెత్తి చుట్టలు పెట్టుకొని, చెప్పులు వేసుకొని, బ్యాగులు వేసుకొని, సర్దుకొని. ఎక్కడండి అలా అంటే మీరు చెప్పులు వేసుకొని, నెత్తిన తలపాగాలు కట్టుకొని, తర్వాత పిల్లలు ఎక్కడ ఇవన్నీ చూసుకునే లోపు అలా ఉంటుందా? అట్లాంటి అల చూడాలంటే పరిగెత్తుకొని రావాలి. ఇది ఓన్లీ ఆ రోజు అల వచ్చిందో లేదో ఒక సందేశం ఉంది ఇందులో. సమ్ టైమ్స్ ఉదాహరణకి బాలాజీ బాలాజీతో చెప్తాను నేను, తొమ్మిది బావుకు మీటింగ్ ఉంది, నేను స్నానం చేసుకొని వచ్చేస్తా. యాక్చువల్గా నీకు తెలిస్తే స్నానం స్కిప్ చేయి, ఒక ఐదు నిమిషాల ముందే కారు దగ్గర ఉంది. ఒకరోజు స్నానం చేయకపోయినా ఏం కాదని తెలుసుకో, సందర్భాన్ని బట్టి. మేము కూడా ఫ్లైట్ పోతుంది లిప్స్టిక్ పెట్టుకుంటాం ఎగ్జాంపుల్, తెలుసుకో. అంటే నువ్వు ఎక్కడున్నో ఏ సందర్భంలో దాన్ని తగ్గట్టు రెడీ ఉండడం అనేది పూర్తి వర్తమాన స్థితి. అది ప్రిపేర్డ్ అయ్యావా, మొత్తం గతమే బ్యాగేజ్ ఉంది ఇప్పుడు, అది ఇట్లా మోసుకొని వస్తున్నావు ఇట్లా, అప్పుడు ఏం చేయాలో తెలియదు. అందుకే ఏది మోసుకురాక అన్ని ప్రిపేర్ అయ్యి అన్ని తెచ్చిపెట్టుకో, రెడీ ఉండు. ఎవడు ఏది అడిగినా ఉంది. ఇప్పుడు ఒక చిన్న లాస్ట్ ఎగ్జాంపుల్, కిరాణా షాప్ లాగా ఉండు, అన్ని తెచ్చిపెట్టుకో, గల్ల మీద కూర్చో.
అంతే.
వాడు ఎవరికి చెప్తాడు ఇది కొనుక్కో అది కొనుక్కో అని, కానీ ఏది అడిగినా ప్యాకెట్ కట్టిస్తున్నాడు, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
లేని అడిగితే రేపు తెప్పించి పెడతా, రేపు వస్తావా అంటాడు. అంటే రెడీ ఉండు. అర్థమైందిగా? అట్లా ఇప్పుడు నేను కూడా చాలా విషయాలు తెలుసుకొని ఉన్నా, అలాగని అందరికి చెప్పాలని నాకేం లేదు.
అడిగితే బెటర్.
అడిగితే సందర్భం, లేకపోతే తెలియదని చెప్పడమే, మొహమాట ఏముంది, ఈ విషయం నాకు తెలియదని. మొన్న రాధా మనోహర్ దాస్ ఇంత చక్కగా చెప్పాడు, మోహనరాగం ఎవరు కనుక్కున్నారో తెలుసా అని అడిగా, తెలియదు అన్నాడు.
తెలియదు తెలియదు తెలియదు.
అంటే ఒక్క సెకండ్ కూడా అన్ని తెలిసిన వ్యక్తి నాకు తెలుసు, నాకు నాలుక మీదనే ఉంది, ఇట్లా వస్తూ అట్లేం అనలే, శశభిషలు లేవు, నాకు తెలీదు, ఇది నువ్వు చెప్పు అన్నాడు. కృష్ణుడు అంటే ఆ కృష్ణుడు కరెక్టే అని రెండు పాటలు చెప్పాడు, రారా మోహనంగా ఏదో పాట చెప్పాడు. అంటే కృష్ణుడి పేరు మీద వచ్చిన మోహనం అన్న ఉన్న పదం వాడిన పాటలు తెలుసు, కానీ అది కృష్ణుడు సృష్టించిందని అతనికి తెలియదు. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడన్నా కాన్వర్సేషన్లో అది ఉపయోగించుకుంటాడు అతను.
ఇప్పుడు అది కూడా తెలుసుకున్న విషయం. వీలైతే క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ తప్పైతే అది హైపోథీసిస్ అంటే అట్లేం లేదంట అని కూడా చెప్పొచ్చు. Everything is okay. నాకు మా గురువుగారు చెప్తే, గురువుగారు చెప్పారంటే ప్రమాణంగా తీసుకొని చెప్పాను, నేను ఏ అధ్యయనం చేయలేదు. అందుకే దాన్ని మోహన మోహన రాగం అన్నారు, పెంటాటోనిక్ అట్లా. సో ఏదేమైనా జీవితం అన్నప్పుడు వ్యక్తిగతంగా బాగుంటుంది, మనుషులతో ఉన్నప్పుడు ఒడిదుడుకులు ఉంటాయి, కానీ బెంబేలు పడిపోవాల్సిన అవసరం లేదు. ఎవరున్నా లేకున్నా నువ్వు రెడీగా ఉండు, ఎవరున్నా లేకున్నా నీ ఇల్లు నువ్వు సర్దుకో, ఎవరున్నా లేకున్నా నీ పని చేసుకో, ఉన్నా కూడా చేసుకో, కొంచెం టైం నీ పని చెడకుండా ఏం చేస్తావో చెయ్యి.
హ్మ్.
ఎట్లుంటుంది కదా, మొక్క నీళ్ళు పోసినప్పుడు మొక్క అడ్డమడకుండా పోయాలి,
హ్మ్.
నీళ్ళు పోయొద్దని కదా, ఇట్లా ఇసిరి కొట్టామనుకో కొమ్మెరిగిపోవచ్చు. ఎలా చేస్తే సంబంధాలు బాగుంటాయి, నీ పని చెడిపోదన్నది మధ్య మార్గం ఎక్కడో దొరికించుకొని తీరాలి. ఇది అందరికీ వర్తిస్తుంది, గృహిణికి, ఒక గృహస్థుకు, ఒక సైంటిస్టుకు, ఒక కామన్ మ్యాన్కి, ఒక కిరాణం కొట్టువాడికి. అట్లా రాను రాను నువ్వు నీ పనిలో ఉండగా, ఎప్పుడైతే నువ్వు పనిలో ఉంటావో ఎవరికి వాళ్ళు సైడ్ అయిపోతారు. ఆయన ఆయన రాస్తున్నాడంటే గంట సేపు మాట్లాడండి అని వాళ్ళే పక్కకు జరుగుతారు. అందుకే చాలామంది యోగులు చిన్న దాన్ని పాటించారు. ఏదైనా ఒక పని చేస్తూ మౌనంగా ఉండిపోయేటోళ్ళు. బేసికల్గా పని ఉద్దేశం కాదు, మౌనంగా ఉండడం ఉద్దేశం. పనిని అడ్డం పెట్టుకున్నారు. ఫస్ట్లో చెప్పారు, నేను ఈ పని చేస్తున్నప్పుడు ఒక టూ అవర్స్ మాట్లాడాను. రాను రాను సంవత్సరం తర్వాత ఆయన ఆ పనికి దిగాడా, ఆయన గురువుగారు ఆ పనిలోకి వెళ్ళారు, అందరు సైలెన్స్ ఉండాలని వాళ్ళే చెప్పుకున్నారు అంతే. ఆ టైంలో ఆయన పని చేశాడో లేదు ఎవరు పట్టించుకోలేదు. మరి just wanted to be silent. ఓ మధ్య మార్గం ఒకటి క్రియేట్ చేసుకున్నారు. ఇవన్నీ తెలుసుకోవాలంటే తెలుసుకోవాలి, తెలుసుకోకుండా ఏమి ఏమి కాదు.
హ్మ్.
నువ్వు ఒక్కడు ఉంటే మనుషులతో ఉండాలని పోతున్నావా లైఫ్లో వెళ్ళాలి, బాగుంటుంది.
హ్మ్.
అంటే లైఫ్ విత్ పీపుల్ వైబ్రెంట్గా ఉంటుంది. అందుకే ఎప్పుడు ప్రిపేర్ అయ్యి మాత్రం పోవద్దు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతైనా ప్రిపేర్గా, కడప నుంచి గా కాలు బయటికి పెట్టావు కొత్త మనిషి దగ్గరికి న్యూట్రల్గా పో. నేను బుచ్చారెడ్డి గారిలో చూశాను అది. ఎప్పుడు న్యూట్రల్గా ఉంటాడు. ఎవడన్నా వచ్చి దేశం గురించి మాట్లాడి దేశం గురించి మాట్లాడతాడు, ఆయన దేనికి ప్రిపేర్ అయ్యలేడు అని తెలుసుకుని ఉన్నాడు. సాహిత్యం అంటే సాహిత్యం గురించి మాట్లాడతాడు, మానవ సంబంధం అంటే మానవ సంబంధాలు మాట్లాడతాడు, భోజనం అంటే గసగసాలు వేసి అట్లేసి ఇట్లా నూరితే భలే ఉంటుంది అట్లా చెప్తాడు. ఏమి అడగకపోతే ఏమి చెప్పాడు, అతను చెప్పాలని లేదు, కానీ సందర్భం వస్తే అప్పటికప్పుడు తను ఆల్రెడీ తెలుసుకున్న విషయాన్ని అందంగా చెప్తాడు. రెండోది, తెలుసుకున్న విషయాన్ని చెప్తున్న అహంకారము కానీ అట్లా ఏమీ ఉండదు. అది బ్యూటీ. నువ్వు ఇక్కడ స్టేషనరీకి వెళ్తాను, స్టేషనరీకి బయలుదేరు,
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు నువ్వు ప్రిపేర్ అయిపోతున్నావు, రెడీ అయిపోతున్నావు అంతే.
రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్, అక్కడ క్యాన్వాస్ బోర్డు కావాలని పోయావు, బోర్డు లేదనుకో,
హ్మ్. మనం స్ట్రెచ్ చేసుకుంటాం.
అట్లా అంటే ప్రిపేర్ అయిపోతే భంగపాటు ఉంటుంది, వాడి కోపం వస్తుంది, ఎన్నిసార్లు రావాలండి, ఎన్నిసార్లు వచ్చిన బోర్డు లేదు తెలియదు ఆ షాప్ పెట్టుకున్నప్పుడు.
హ్మ్.
అట్లా కాకుండా బొమ్మేయడానికి ఏదో ప్లాట్ఫామ్ కావాలి, ఏది లేకపోయినా పెయింటింగ్ చేయొచ్చు అని తెలుస్తుంది రాను రాను.
అవును.
అట్లా.